నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను అభిమానులు తుని పట్టణంలో ప్రత్యేకంగా నిర్వహించారు. 19వ వార్డు మొండి వీధిలో చల్లకుండ రమేష్ తన నివాసం వద్ద అభిమానులు నాయకులతో కలిసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
పద్మభూషణ్ హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు తుని పట్టణంలో ఘనంగా జరిగాయి. 19వ వార్డు మొండి వీధి చల్లకొండ రమేష్, చల్లకొండ రాజా ఆధ్వర్యంలో ఈ వేడుకను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి అందరికీ పంచారు. అనంతరం 500 మంది పేద మహిళలకు చీరలు పంచారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా భారీ అన్నదానం నిర్వహించి ఆనందం వ్యక్తం చేశారు. తమ నాయకుడు రాజకీయ, సినీ రంగాల్లో అత్యున్నత శిఖరాలను చేరుకోవాలని కోరారు. కార్యక్రమంలో తుని మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, నార్ల రత్నాజీ, మాజీ municipal chairman Enuganti Satyanarayana, Telugu Desam party పట్టణాధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, టీడీపీ నాయకులు మోతుకూరి వెంకటేష్, కుక్కాడపు బాలాజీ, ముమ్మడి రమణ, చొప్ప సత్యనారాయణ, కారుమూరి వీరభద్రరావు, దండెం నాగు, రాంబాబు రాజు, దంతులేరి శ్రీనివాస్ రాజు, పాలిక శ్రీను, జనసేన నాయకులు బోనం చిన్నబాబు, సలాది ఉదయ్ భాస్కర్, కె ఆనంద్ బాబు, వెంటూరి రామ్, దుర్గా ప్రసాద్, పేరూరి అనంత్ కుమార్, బీజేపీ నాయకులు ఆకెళ్ల శాస్త్రి, ఉదయ్ కుమార్, కౌన్సిల్ సభ్యులు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం కార్యకర్తలకు, నందమూరి బాలకృష్ణ గారి అభిమానులకు, కూటమి పార్టీ అభ్యర్థులకు మొత్తం అందరికీ నా ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం శాసనసభ్యులు, తెలుగు సినీ రంగంలో ప్రముఖులు అయినటువంటి వారికి అందరి మధ్యన మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఇక్కడ చలకొండ బ్రదర్స్ రమేష్ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉందండి. ఈ కార్యక్రమానికి నన్ను కూడా పార్టిసిపేట్ చేసి నన్ను కూడా భాగం పంచుకున్న సేవ చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. తండ్రికి తగ్గ తనయుడుగా సినీ రంగంలోనైనా రాజకీయ రంగంలోనైనా ఒక అత్యుత్తమ స్థానానికి.
నటసింహం నందమూరి బాలకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు తుని నియోజకవర్గం తుని పట్టణంలో ఉన్నటువంటి మొండి వీధిలో మన తుని నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు మొండి వీధిలో చల్లకొండ రమేష్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా పద్మభూషణ్ అందుకున్న నందమూరి బాలకృష్ణ గారు ఉన్నత శిఖరాలు ఎక్కాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆయన ఇంకా ఉన్నత స్థితి చూడాలని, అదేవిధంగా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్లో, అదేవిధంగా హిందూపురం నియోజకవర్గాన్ని ఆయన చేస్తున్న సేవలు కూడా ప్రతి రాజకీయ నాయకుడు ఆయన చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా ఈ నందమూరి అభిమానులుగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు ఎంతో సంతోషకరం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చల్లకొండ బ్రదర్స్కి, అదేవిధంగా మన యనమల దివ్య మేడం గారు ఆదేశాలతో ఈ కార్యక్రమం చేపట్టినందుకు యనమల మేడం గారు కూడా బాలకృష్ణ గారు అభిమానుల తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున బాలకృష్ణ అభిమానులకి, అదేవిధంగా ఇతర చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్ అందరి అభిమానులు కూడా బాలకృష్ణ గారు జన్మదిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కూటమి నాయకులు కూడా అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు బాలకృష్ణ జన్మదిన సందర్భంగా మరి చల్లకొండ వారి ఆధ్వర్యంలో చక్కగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. రాజకీయంలో కాకుండా, నటనలోనే కాకుండా సేవలో కూడా ఎంతో ముందుకుంటారు బాలకృష్ణ గారు. బసవతారకనే హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేసిన తర్వాత ఎంతో మందికి వైద్యం అందించారు. అలాగే మరి ఈ సంవత్సరం ఆయనకి పద్మభూషణ్ అవార్డు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాలన్నీ అందరూ సంబరంగా చేసుకోవాలని ఈరోజు ఈ వార్డులో పేదలకు చీరలు పంపిణీ అయినా అన్నదానం అయినా ప్రతిదీ చేస్తున్నందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాను ఈ సందర్భంగా.
జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, బాలయ్య గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాలయ్య గారికి ప్రియమిత్రులైన చలకొండ రమేష్ గారి బ్రదర్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతుంటుంది.
జై బాలయ్య, జై బాలయ్య.
అలాగే మరి ఇంచుమించు ఒక 1000 మంది 1500 మంది దాకా కూడా ఆ రోజు భోజన కార్యక్రమాలు అవి జరుగుతాయి. చీరల పంపిణీ ఈ కార్యక్రమాలు అనేది ప్రతి సంవత్సరం ఈ మండి వీధిలో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నిన్న మాకు తెలుసున్న వ్యక్తి నర్సీపట్నంలోని ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటే బసవతారకం హాస్పిటల్లో ఒక రోజు అందరూ అక్కడ వెయిట్ చేస్తుంటే అపాయింట్మెంట్ కూడా దొరకడం లేని పక్షంలో ఎందుకో మాకు ఫోన్ చేశారు. వెంటనే మేము చలకొండ రమేష్ గారికి ఫోన్ చేసి, సార్ మా వాళ్ళు ఇలాగా హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదు, కొద్దిగా ఏదో విధంగా ఏర్పాటు చేయండి అంటే మరి చలకొండ రమేష్ గారు సురేంద్ర బాబు గారు అని ఎవరో డాక్టర్ గారంట, ఆయన బాలకృష్ణ గారు ఫ్రెండ్ అంట, ఆడ వెంటనే చెప్పి ఇది అవ్వడం వల్ల వెంటనే జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు నిన్న జాయిన్ చేసుకుండి బాలకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా మేము పంపించిన వ్యక్తికి ఇవాళ ఆపరేషన్ చేశారు, అది సక్సెస్ అయింది సార్. దీనికి ప్రత్యేకంగా మన చలకొండ రమేష్ గారికి, రమేష్ గారి బ్రదర్స్కి, బాలయ్య బాబు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఆ పేషెంట్ బాగుండి ఆయు ఆరోగ్యాలతో మళ్ళీ నర్సీపట్నం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మన స్నేహితులైన బాలయ్య బాబు గారి ఇంటికి రాజా గారు నన్ను తీసుకెళ్ళడం జరిగింది. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా చేసి పంపించారు. అంటే బాలయ్య బాబు గారికి తుని రమేష్ గారు వాళ్ళ బ్రదర్స్ అంటే ఎంత ఇష్టం అన్నది ఆ రోజు అందరూ చెప్పడం జరిగింది. కానీ కళ్ళారా చూడడంతో మేము ఎంతో ఆశ్చర్యపడ్డాం. ఎవరైనా బాలకృష్ణ గారి ఇంటికి వెళ్తే కాఫీ ఇస్తారు, టీ ఇస్తారు, కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేసి దిగారు. మరి ఆ విధంగా మేము రాజా గారి వలన, రమేష్ గారి వలన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓ పూటంతా అక్కడ వెయిట్ చేసినందుకు మరి రమేష్ గారికి, రాజా గారికి, చంటి గారికి, అందరికీ కూడా, చల్లకొండ బ్రదర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. మరొక్కసారి బాలయ్య బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి త్వరలో అఖండ 2 సినిమా వస్తుంది, నిన్న రిలీజ్ అయింది, ట్రైలర్ రిలీజ్ అయింది, మంచి చాలా బాగుంది అది. ఆ సినిమా కూడా మంచి ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాలయ్య బాబు గారు జన్మదిన శుభాకాంక్షలు.